తెలుగు రాష్ట్రాలలో రోజురోజుకి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వైద్య నిపుణులు ప్రజలు జాగ్రత్తగా తీసుకోవాలంటూ హెచ్చరిస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వస్తే మాత్రం ధరించే దుస్తుల దగ్గర నుంచి తీసుకునే ఆహారం వరకు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎండ తీవ్రత నుంచి తమను తాము ఎలా రక్షించుకోవాలో చెబుతున్న డాక్టర్ సుబ్బారావుతో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
అంటే ఇక ప్రజలు వారి తప్పనిసరి ప్రయత్నం పరిస్థితుల్లో అయితే కనుక బయటకు వస్తూ ఉంటారు. అయితే ఈ తప్పని పరిస్థితుల్లో వచ్చేటువంటి వారికి ఎటువంటి precautions పాటించాలి, అసలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయి అన్న దానిపై అయితే కనుక SK super speciality laser eye hospital MD doctor Subbarao ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకంటే summer సీజన్లో చాలామంది బయటకు వస్తూ ఉంటారు, వారికి అనేక విధాలుగా కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
నమస్తే అండి. హ్మ్. అవును.
ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక కంటి సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి.
హ్మ్.
అయితే వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయి?
అవునండి. సాధారణంగా మనము ఈ బయటికెళ్ళినప్పుడు అంటే ఎండలో ఎక్కువగా తిరగకూడదు. ఒకవేళ తిరగాలనుకున్నా గూడా ఈ కళ్ళజోడు అంటే కూలింగ్ కళ్ళజోడు అనేటువంటిది వాడుకోవాలి. లేదా అట్‌లీస్టు ఫోటో గ్రే అంటాం. సో, అదైనా వాడుకోవాలి. సో, అందువల్ల హ్మ్.
సార్ ఇంకోటి ఏదైతే చిన్నపిల్లలు కానీ వృద్ధులు వారు కానీ బయటకు వస్తూ ఉంటారు తప్పని పరిస్థితుల్లో వారి అవసరాల నిమిత్తం, అయితే వారు అసలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
హ్మ్. హ్మ్. ఓకే. సరే, చిన్న పిల్లలకేమంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండలో తిప్పకూడదు. ఎందుకు అంటే వాళ్ళు తొందరగా సెన్సిటివ్ అనమాట. తొందరగా అలసిపోవడం గానీ ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఓల్డ్ పీపుల్ కూడా అనమాట. మిడిల్ ఏజ్డ్ వాళ్ళు కొంతవరకు పర్వాలేదు కానీ, కాకపోతే ఎప్పుడు ఎక్కడికెళ్ళినా కూడా ఈ మామూలప్పుడే కాకుండా మంచినీళ్ళ బాటిల్ తీసుకెళ్తూ ఉండాలి. అలాగే షుగర్ పేషెంట్లు ఎక్కడికెళ్ళినా కూడా గ్లూకోజ్ అనమాట. అంటే ఒక పాకెట్, ఒక 100 గ్రాముల పాకెట్టు తీసుకెళ్ళాలి. ఏమాత్రం కొద్దిగా వాళ్ళకు ఏది షుగరు తగ్గినట్టు అనిపిస్తే, అంటే కళ్ళు తిరగడము, చెమటలు పట్టడము, నీరసంగా ఉండడము, ఆయాసంగా ఉండడం అట్లా అనిపిస్తే వెంటనే కలిపి తాగాలి. చాలామందికి అపోహ ఏమంటే షుగర్ పేషెంట్ కదా గ్లూకోజ్ అవన్నీ తాగకూడదు అనుకుంటారు. యాక్చువల్గా కొద్దిగా ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు, షుగరు తక్కువ ఉంటే వెరీ డేంజరస్, తొందరగా పడిపోయి ప్రాబ్లం వస్తుంది అనమాట. సో అందువల్ల డాక్టర్ గారు చెప్పినా చెప్పకపోయినా గ్లూకోజ్ అనేది షుగర్ పేషెంట్ తీసుకెళ్ళాలి.
ఎవరైతే బయటి నుంచి ఎండలో తిరిగి ఒక్కసారిగా లోపలికి వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళన్నీ కూడా మసకగా కనబడతా ఉంటాయి, అది దానికి సంబంధించినటువంటి precautions ఎలా తీసుకోవాలి?
ఎస్. ఓకే. సో మీరు చాలామంది చూసుంటారు. సపోజ్ మనము బయటికి వెళ్ళి ఎండలో ఒక అరగంట తిరిగి లోపలికి వస్తానే ఒక 2-3 నిమిషాలు మనకు ఏమి కనపడదు. అలాగే మనము మ్యాట్నీ షోకి వెళ్తాం.
ఆ మ్యాట్నీ షోకి వెళ్ళినప్పుడు కూడా బయట నుంచి వస్తానే లోపల ఆ డార్క్నెస్కి అడాప్టేషన్కు 2-3 నిమిషాలు టైం పడుతుంది అనమాట. అలాగే లోపల రక్త సరఫరా తక్కువ ఉన్నోళ్లకు, అంటే ముఖ్యంగా బీపీ పేషెంట్లకు, షుగర్ పేషెంట్లకు 2 నిమిషాల బదులు 4-5 నిమిషాలు కూడా పడుతుంది. సో అది కూడా మేము ఒక టెస్ట్ అనమాట. అంటే లోపల రక్త సరఫరా ఎంత డ్యామేజ్ అయ్యింది అని తెలుసుకోవడానికి కూడా ఇది ఒక రకమైన పరీక్ష అనమాట. అంటే వెంటనే అడాప్టేషన్ ఉందా లేదా అనే దాన్ని బట్టి కూడా మేము కనుక్కుంటాం అన్నమాట. అలాగే వెంటనే వస్తానే టకటకటక అని ఫ్రిడ్జ్లో నీళ్ళు అవన్నీ తాగకూడదు అనమాట. కొద్దిసేపు అయిన తర్వాత మామూలు కుండలో అంటే నీళ్ళు ఎంత లైట్గా చల్లగా ఉంటాయి అటువంటి ఎక్కువ తీసుకోవాలి. వెంట వెంటనే తాగితే మళ్ళీ అప్పుడు కూడా సడన్గా మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మజ్జిగ ఎక్కడంటే అక్కడ మీకు దొరుకుతూ ఉంటాయి, లేదా మనమే వెళ్ళేటప్పుడు ఒక నీళ్ళ ప్యాకెట్ బదులు మజ్జిగ ప్యాకెట్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట.
సార్, ఇంకోటి, ఈ summer సీజన్లో సూర్యరశ్మి ఎంతవరకు కూడా మన బాడీ కంట్రోల్ చేయగలుగుతుంది, అదేవిధంగా ఆ టైం దాటితే బాడీ డిహైడ్రేట్ అవుతూ ఉంటుంది కదా, దానికి సంబంధించి అసలు ఎన్ని గంటల సమయం వరకు కూడా ఇటు వెళ్ళొచ్చు అనేది మీ సూచన?
సో యూజువల్గా ఏమంటే మనము ఎండలో కానీ ఏది యూజువల్గా 12, 12:30 నుంచి 3:30, 4 ఆ 3-4 అవర్స్ వెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే సూర్యకిరణాలు ఎక్కువగా బాడీ మీద పడి బాగా తొందరగా వేడయ్యే అవకాశం ఉంటుంది అనమాట. అందువల్ల మనం చెప్తుంటారే 102, 103, 104, ఒకసారి 104, 105 అయిన తర్వాత బాడీ కూడా చెమటలు పట్టడం కష్టమైపోతుంది. అందుకనే మనము ఎక్కువగా తిక్కుగా ఉన్నటువంటి, ఇప్పుడేదో మేము కోట్ వేసుకున్నామని మీరు కూడా కోట్ వేసుకొని వెళ్ళకూడదు. అందువల్లే మనం ఒకవేళ ఏమాత్రం అనిపించినా పడుకోబెట్టి మంచి చల్లటి నీళ్ళతో బాడీ అంతా తడపాలన్నమాట. ఆ తర్వాత ఫ్రిడ్జ్ నీళ్ళు ఇవ్వచ్చు. తర్వాత కూల్ డ్రింకులు కూడా అంటే ఇటువంటి తాగకూడదు. మళ్ళీ కోకో కోలాలు, థమ్స్అప్లు అటువంటి తాగకూడదు అనమాట. నీళ్ళే మంచిగా ఉన్నాయి తీసుకోవచ్చు. దాంట్లో కావాలంటే ORS అంటారే అటువంటి, అంటే దాంట్లో కొద్దిగా చక్కెర, కొద్దిగా ఉప్పు, తర్వాత ఈ లవణాలు కలిసినటువంటి అవి తాగాలి.
ఇది ఏదైతే ఇటు summer సీజన్లో ఏదైతే ఎవరైతే బయటకు వస్తారో వారు ధరించే దుస్తుల దగ్గర నుంచి తీసుకునేటువంటి ఫుడ్ వరకు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా డాక్టర్ సుబ్బారావు గారు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే వృద్ధుల నుంచి వికలాంగుల వరకు ఎవరైతే బయటకు వస్తారో తప్పనిసరిగా precautions తీసుకోవాలి, లిక్విడ్స్ టైప్ కూడా తీసుకోవాలి, నాన్ వెజ్ తినకూడదు అంటూ కూడా సూచనలు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ summer సీజన్లో ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ వారు కూడా ఇటు మొబైల్స్కి సందేశాన్ని అనేది కూడా పంపించడం కూడా జరుగుతూ ఉంది. జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా, అదేవిధంగా ఇటు డాక్టర్లు వైద్య నిపుణులు సైతం కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్టు ప్రదీప్తో సంతోష్, Swatantra TV, vijayawada నుంచి.